తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేతి వృత్తిదారులకు ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీలు అమలు జరపాలని, రజక వృత్తిదారుల సమస్యలు పరిష్కార మార్గాలు, ప్రభుత్వ వైఖరిపై నవంబర్ ఒకటి రెండులో నెల్లూరులో జరిగే రాష్ట్ర చైతన్య శిక్షణ తరగతులు జయప్రదం చేయాలని బద్వేల్లో కరపత్రాలు విడుదల మన్నూరు భాస్కరయ్య రాష్ట్ర కన్వీనర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బద్వేల్ సుందరయ్య భవన్లో ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ముఖ్య కార్యకర్తల ప్రభలువీడు శ్రీనివాసుల అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మన్నూరు భాస్కరయ్య రాష్ట్ర కన్వీనర్ మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికల్లో పేర్కొన్న చేతి వృత్తిదారులకు ఇచ్చిన హామీలు అమలు జరపాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సేవా వృత్తులుగా ఉన్న వృత్తిదారులు రజక, నాయి బ్రాహ్మణ, వడ్డెర లాంటి సేవా వృత్తులకు సామాజిక భద్రత కల్పించాలని, ఉత్పత్తి వృత్తులుగా ఉన్నటువంటి చేనేత, గొర్రెల మేకల, కల్లుగీత, కుమ్మరి, కమ్మరి, మేదర, పిచ్చిగుంట్ల, పూసల ఉత్పత్తి గుర్తులు వస్తువులు చేసిన వారికి మార్కెట్ సౌకర్యం కల్పించాలని, చేతి వృత్తిదారులందరికీ బడ్జెట్లో కేటాయించిన నిధుల్ని కార్పొరేషన్ల ద్వారా ఒక్కొక్క రంగ కార్పొరేషన్కి కనీసం రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి వృత్తుల అభివృద్ధికి, వృత్తిదారుల సంక్షేమం సంక్షేమానికి ఖర్చు చేయాలని కోరారు.
మళ్ళీ ఎవరు మాట్లాడకపోయినా రోజుసేపు ఎర్ర నొక్కినామంటే ఆగుతుంది.
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ సమావేశం కడప జిల్లా బద్వేలు బద్వేలు సుందరయ్య భవన్లో జరుగుతుంది. ఈ యొక్క సమావేశం ఉద్దేశం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో చెప్పినటువంటి ఒక్క అంశం కూడా వృత్తిదారుల్ని పరిష్కరించినటువంటి దాఖలాలు లేవు. నలభై ఏడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించామని చెప్తున్నారు. యాభై ఆరు కార్పొరేషన్లుగా ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్ని ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా ఏ కార్పొరేషన్కి నిధులు కేటాయించినటువంటి దాఖలాలు లేవు. వృత్తిదారులకి ద్రోహం చేస్తున్నటువంటి ప్రభుత్వంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రస్తుత దశలో నడుస్తుంది. పదిహేను నెలల కాలం పూర్తయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం చేతి వృత్తిదారులుగా ఉన్నటువంటి వృత్తిదారుల్లో అనేక రంగాల్లో ఉన్నటువంటి వృత్తులకు సంబంధించినటువంటి అది సేవా వృత్తుల్లో ఉన్నటువంటి రజక వృత్తిదారులు కానీ, నాయ బ్రాహ్మణులు కానీ, లేకపోతే వడ్డెర్లు కానీ, మేదర్లు కానీ అనేక రకాలుగా ఉన్న వృత్తిదారులకి ఏ మాత్రం సహాయపడినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఉత్పత్తి వృత్తులకు సంబంధించినటువంటి చేనేత, మత్స్య, లేకపోతే గొర్రెలు మేకల పెంపకందారులు, కల్లుగీత కార్మికులు, వాళ్ళకి సంబంధించినటువంటి కుమ్మరులు, అనేక రకాల వృత్తులు ఉన్నాయి. ఆ వృత్తులకు సంబంధించినటువంటి కూడా రూపాయి ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు అనేక రంగాల్లో ఉన్నటువంటి చేతి వృత్తిదారులు పునరుద్ధరిస్తున్నారు. ఉత్పత్తి వృత్తుల్లో ఉన్నటువంటి వృత్తిదారులు తయారు చేసినటువంటి వస్తువులు అమ్ముడు పోవట్లేదు, మార్కెట్ సౌకర్యం లేదు. అదేవిధంగా సేవా వృత్తుల్లో ఉన్నటువంటి వృత్తిదారులు ఈరోజు అనేక ఇబ్బందులకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి సంక్షేమం కానీ, వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి కానీ కల్పించినటువంటి దాఖలాలు ఏమీ లేవు. మాట్లాడితే బీసీల కోసమే ఉండవు, బీసీలకు సంబంధించి మేము బీసీల కోసమే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్తున్నటువంటి ఈ మహానేతలు ఇప్పుడు బీసీలు, బీసీల్లో ఉన్నటువంటి పిల్లలు వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఏం చేస్తుంది? వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు అనేక ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఏర్పడి ఉంది. అందుకే మేము కోరుతున్నాం, వృత్తిదారులకు సంబంధించినటువంటి కనీసం ఆ కార్పొరేషన్లకి ఓ వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు ఒక్కొక్క కార్పొరేషన్కి కేటాయించి రంగాల వారి ఆ రంగాల్లో ఉన్నటువంటి వృత్తిదారులకి మార్కెట్ సౌకర్యం, ఉత్పత్తి వృత్తులకి, సేవా వృత్తులకైతే సంక్షేమం, ఇంకా వాళ్ళ పిల్లలకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఏదో ఒక రూపంలో ఉపాధి కల్పించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేయకపోతే రేపు రానున్న రోజులు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ప్రవేశపెట్టేటటువంటి బడ్జెట్, ఇప్పుడు ఏ బడ్జెట్ ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్ లెక్కలు చెప్పడానికో, లేదా మేము కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు చేసి వాటిల్లో బీసీలు వృత్తిదారులు లెక్కేసి చెప్పేటటువంటి లెక్కలు మాకొద్దు. వృత్తిదారులకు సంబంధించినటువంటి రేపు కేటాయించిపోయే బడ్జెట్ ఇప్పుడు కేటాయించిన బడ్జెట్లో వాస్తవంగా ఖర్చు పెట్టి వృత్తిదారుల సంక్షేమానికి మేలు చేసే విధంగా, వాళ్ళ కుటుంబాల్లో ఉండే పిల్లలకి మేలు చేసే విధంగా ఆ ప్రయత్నం చేయాలి. చేయకపోతే రేపు ఫిబ్రవరిలో అన్ని చేతి వృత్తులకు సంబంధించినటువంటి చేతి వృత్తిదారుల సంఘం, ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వృత్తిదారులు ఆందోళన సిద్ధమయ్యే దానికోసం ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని మహాసభలు, రంగాల వారి మహాసభలు జరిగినాయి, కొన్ని రాష్ట్ర క్లాసులు జరుగుతున్నాయి, ఇంకా కొన్ని సమావేశాలు జరుగుతున్నాయి. వృత్తిదారుల్లో ఉన్నటువంటి వృత్తిదారులందరినీ ఐక్యం చేసి ఐక్య ఉద్యమాలకు సిద్ధపడేదానికి సిద్ధంగా ఉండమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.